హలో అండి, నేను మీ చాను ఖతర్లో ఉంటాను. ఈరోజు ఖతారీ మేడం చెప్పిన లంచ్ వచ్చి రుబియాన్ మచ్బూస్ అండి. రుబియాన్ అంటే అరబీలో రొయ్యల్ని రుబియాన్ మచ్బూస్ అంటారు. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ సింపుల్ రెసిపీ అండి. దీనికి పెద్దగా టైం కూడా పట్టదు, సింపుల్ రెసిపీ. నేను ఎలా చేశానంటే ముందుగా కందిబ్యాళ్ళని కడిగి పెట్టాను. నల్లవి అండి, అన్ని సూపర్ మార్కెట్లలో దొరుకుతాయి. నల్ల కందిబ్యాళ్ళు, రొయ్యలు, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్, కొత్తిమీర, క్యాప్సికమ్, ఎండు నిమ్మకాయ అండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక పెద్ద బాండీ పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్నాను. ఆ తర్వాత నల్ల కందిబ్యాళ్ళు కూడా వేసి ఒక 5 నిమిషాలు అట్లా మగ్గనిచ్చాను. ఆ తర్వాత స్పైసీ పౌడర్లు, టమాటా ఇవన్నీ ముందుగా ప్రిపేర్ చేసుకునేటివన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకొని వేడి నీళ్ళు వేసుకున్నాను. ఒక 15 నిమిషాల తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న రొయ్యల్ని కూడా వేసుకున్నాను. ఇక్కడ రొయ్యలు ఎక్కువసేపు మగ్గనివ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మళ్ళీ రైస్లో కూడా కుక్ అవుతాయి కాబట్టి విరిగిపోతాయి. ఒక 10 నిమిషాలు చాలు. ఆ తర్వాత నేను రైస్ వేసుకున్నాను. రైస్ ఉడికిందా లేదా అని చూసుకున్న తర్వాత దమ్ ఇచ్చానండి. ఒక 15 మినిట్స్ పట్టింది నాకు. టోటల్గా మచిపూస్ చేయడానికి 30 నుంచి 35 నిమిషాల వరకు టైం పట్టింది. ఈ పద్ధతిలో మీరు చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చిన్న కామెంట్ ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. Please support me.